ప్రేమగల దేవుడు అయ్యా, నువ్వు ఎంత కరుణగల దేవుడు అయ్యా. నీ ప్రేమకు నేను ఏమి ఇవ్వగలను ప్రభువా? అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకున్నావయ్యా. నా జీవితము, నా బ్రతుకు నాకు తెలియచేసావయ్యా. వేష లోతైన గొయ్యి అంటున్నావు ప్రభువా. గొయ్యలాంటి బ్రతుకులో ఉన్నాను, నన్ను లేవనెత్తడానికి లోకానికి వచ్చావయ్యా. చెడిపోయిన నన్ను ప్రేమించి నా కుమారుడా అని పిలుస్తున్నావయ్యా. అయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు ప్రభువా. నాతో మాట్లాడు ప్రభువా, నీ వాక్యంతో నాతో మాట్లాడవు ప్రభువా. నీ మాటలు ఎంత బలము కలిగినాయి. ఈ ఎడారిలో నా జీవితాన్ని నువ్వు మార్చడానికి లోకానికి వచ్చావయ్యా. అయ్యా, అయ్యా, నన్ను క్షమించు ప్రభువా. అరణ్యం లాంటి నా జీవితంలో నువ్వు ప్రవేశించి కీళ్లను మూలలను విభజించినంత మట్టుకు నీ వాక్యము నాలో ప్రవేశించి నాలో అణువణువు పరీక్ష చేస్తున్నందుకే నీకు వందనాలు ప్రభువా. ప్రార్థన చేయగలవా? దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని పరీక్ష చేసుకోగలవా? దేవుని యొక్క శక్తిని చూడగలవా? దేవుని యొక్క కృపను చూడగలవా? ప్రార్థన చేసుకోనండి. దేవుని యొక్క వాక్యం నీ జీవితంలో క్రియ జరగాలని ఆశ ఉన్నట్లయితే నోరు తెరిచి ప్రార్థన చేసుకోండి సోదరి సోదరులారా. ఒట్టిగా వచ్చి ఒట్టిగా వెళ్ళదు. దేవుని యొక్క వాక్యము శక్తి గలది. అది నీ జీవితంలో ప్రవేశించాలి అంటే నువ్వు నోరు తెరిచి ప్రార్థన చేసుకోగలిగితే నీలో ఉన్న అణు అణువు దేవుని యొక్క వాక్యం ప్రవేశిస్తుంది. దేవుని యొక్క శక్తి నీలో ప్రవేశిస్తే పాపము చేయవు, చేయజాలవు, అబద్ధం ఆడవు, ఆడజాలవు. నీవే స్థితిలో ఉన్నావు సోదరుడా, నీవే స్థితిలో ఉన్నావు సోదరి. ఆయన ప్రేమతో, ఆయన ప్రేమతో నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను అంటున్నాడు. ఆ నూతన క్రియ చూడాలని, ఆ నూతన కార్యమును పొందాలని ఆశ ఉందా? ఆశ ఉందా? ఆశ ఉన్నట్లయితే నీ చేయి పైకెత్తి, ప్రభువా నేను ఆశపడుతున్నానయ్యా, నేను ఆశపడుతున్నాను, నాకు సహాయం చేసే దేవుడు అయ్యా. నిజమే, నా హృదయము లోతైన గొయ్యయ్యా. అనేక వ్యసనాలు నాలో ఉన్నాయి ప్రభువా, అనేక లోపాలు నాలో కనబడుతున్నాయ్యా. నిజంగా తెల్లని బట్టలు వేసుకున్నాను కానీ నా అంతరంగం చెడిపోయిందయ్యా. నా బ్రతుకులో నెమ్మది లేదయ్యా, నా కుటుంబంలో సంతోషం లేదయ్యా. అయ్యా, ఈ రాత్రి నాతో మాట్లాడవు ప్రభువని చెప్పగలవా? దేవుని సన్నిధిలో నీ హృదయమంతటితో ప్రార్థించగలవా? నీ స్థితిని ఒప్పుకోగలవా? ఎక్కడ జారిపోయావో? నీ కళ్ళల్లోనా, నీ మాటల్లోనా, నీ ప్రవర్తనలోనా, నీ హృదయమంతటిలో ఎక్కడ జారిపోయావో? ఇదిగో నా జీవితము, ఇదిగో నా బ్రతుకు, నీ జారిపోయిన స్థితి. నేను బోధలోనే ఉన్నాను ప్రభువా, భక్తి చేస్తున్నాను, నీ యొద్దకు వస్తున్నాను, కానీ నాలో నెమ్మది లేదు, నాలో సంతోషం లేదు, నాకు సమాధానం లేదు ప్రభువా అని చెప్పగలవా?